ఇప్పుడు ఈవేళ ఈ సన్నిధిని దర్శనం చేస్తే మనం ఎక్కడో ఒక దక్షిణ దేశంలో ఉండేటటువంటి అతి ప్రాచీనమైనటువంటి క్షేత్రాల్లోకి ఎక్కడికో వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ పైన చుట్టూ ఉండేటువంటి మండపాల యొక్క సౌందర్యం కానీ, ఈ లోపల ఉండేటటువంటి మహామండపం యొక్క సౌందర్యం కానీ, చుట్టూ ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క ఆళ్వార్లు వేంచేసి ఉండి స్వామి యొక్క వైభవానికి రక్షగా వారందరూ కూడా సంకీర్తన చేస్తున్నట్లుగా మనకి అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. రామానుజుల వారు, అటు పక్కన విశ్వక్సేనుల వారు, ఈ వెనకాతలు ఉండేటటువంటి ఇదివరకు చిన్న చిన్న గూళ్ళలాగా ఉండేవి ఆళ్వార్లు, ఆండాళ్ళమ్మవారు కూడా ఉండేటటువంటి స్థానాలు, వాటికి ఒక సమగ్రతని కలిగించి లోపలకు వచ్చేటటువంటి వారందరికీ కూడా ఒక రక్షణ కలిగించేటట్లుగా స్వామి యొక్క వైభవానికి లోటు రానివ్వకుండా ఉండేటట్లుగా అటు పక్కన సుదర్శన స్వామి, వారికి ఇటు పక్కన ఎదురకుండా యోగ నరసింహస్వామి, వీరందరినీ మనం చక్కగా సేవించుకోగలిగేటట్టుగా సువిశాలమైనటువంటి ఈ మండపాల్ని నిర్మించాలి అనేటటువంటి ఒక అద్భుత సంకల్పం వారికి కలగడం, అది వారు ఎప్పుడో చేసుకున్నటువంటి ఒక సుకృతం, వారి వారి పెద్దలు చేసుకున్నటువంటి సుకృతం అని మేము భావిస్తాం. అది వారికి ఆ రకంగా మంచి సంకల్పం ఏర్పడింది. ఇలాంటి ఒక దివ్య క్షేత్రానికి వారు స్రష్ట కాగలిగారు, అంటే దాన్ని సృజించగలిగారు. అలాంటిది ఎంతో సుకృతం, ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం ఉంటే తప్ప ఇట్లాంటివి సాధ్యం కావు.